శ్రీరామనవమి ఇది హిందువులకు పెద్ద పండుగ. ప్రతి పట్టణములో, పల్లెల్లో వైభవంగా అందరూ కలిసి జరుపుకునే పెద్ద పండుగ. తాటాకుల పందిర్లు, రాములవారి కళ్యాణం విద్యుత్ దీపాలతో మెరిసిపోతుంది. పానకం, ఇలా సందడే సందడి. ఇంట్లో చేసుకుంటే సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో వర్ధిల్లుతారు. ఇంట్లో ఎలా చేసుకుందామో తెలుసుకుందాం. చైత్రమాసం 9వ రోజున శ్రీరాముడు జన్మించాడు. జననం, కళ్యాణం, పట్టాభిషేకం ఒకే రోజున జరిగే ఏకైక దేవుడే శ్రీరామచంద్రుడు. ఇది ఎవరికీ సాధ్యం కాదు. మనం ఎలా పండగ చేసుకోవాలో తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తాన్నే లేచి ఇంటిని శుభ్రంగా చేసుకొని అభ్యంగ స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేసి గుమ్మాలకు తోరణాలు కట్టి శుభ్రమైన బట్టలు ధరించాలి. సీతారాముల ఉన్న పటాన్ని పూజ గదిలో ఉంచాలి. పూజ చేసే విధానం: బియ్యం పిండితో ముగ్గు వేసి దాని మీద పీట ఉంచి నూతన వస్త్రం పరిచి దాని మీద సీతారాముల చిత్రపటం ఉంచాలి. శ్రీరాముడి పటంకి పంచామృతంతో అభిషేకం, షోడోపచారాలు అనుసరించి పూజలు చేయాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి రాముడికి సీతకు పూలదండ సమర్పించాలి. చివరకు స్వామి పాదాల దగ్గర 3 సార్లు అక్షింతలు వేస్తూ సీతారామ కళ్యాణము చూద్దాము రండి అంటూ పాట పాడి హారతి ఇవ్వాలి. సీతారాములకు తలంబ్రాలు పడిన తర్వాతనే మనం భోజనం చేయాలి. అంతవరకు మనం భోజనం చేయకూడదు. ఈరోజు రామాయణం చదవటం, వినటం వలన మనకు చాలా మంచిది, ముక్తి కలుగుతుంది. ఎన్నో పాపాలు చేసిన ఈ రామాయణం చదవటం వలన మనకు చేసిన పాపాల నుండి మనకు విముక్తి కలుగుతుంది. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించిన అక్షంతలు తల మీద చల్లుకుంటే త్వరగా పెళ్లి కాని వారికి పెళ్ళవుతుంది. ఈ విధంగా మనము శ్రీరామనవమి మన ఇంట్లో జరుపుకుంటే మనము, మన పిల్లలు, మన కుటుంబం ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంతో వర్ధిల్లుతారని మనం తెలుసుకోవాలి. ఈ విధంగానే మనం శ్రీరామనవమి రోజు ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది.